Welcome to P M seven politics. గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తూ రచ్చరచ్చ చేస్తున్న లేడీ అఘోరి అలియా శ్రీనివాస్ మరో సంచలనం రేపాడు. గత నెలలో మంగళగిరి యువతి శ్రీవర్షిణితో పారిపోయిన అఘోరి వివిధ రాష్ట్రాలు తిరుగుతూ గుజరాత్ పోలీసులకు పట్టుబడ్డారు. దీంతో యువతి తల్లిదండ్రుల్ని మంగళగిరి నుంచి పిలిపించి వారికి శ్రీవర్షిణిని గుజరాత్ పోలీసులు అప్పగించారు. అయితే అఘోరితో తనకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయిందని చావు కబురు చల్లగా చెప్పింది శ్రీవర్షిణి. రెండు నెలల క్రితం మంగళగిరికి వచ్చిన అఘోరి కాజా టోల్ ప్లాజా వద్ద రోడ్డుపై బట్టలు లేకుండా రచ్చరచ్చ చేసింది. అదే సమయంలో ఆమెకు బట్టలు తీసుకెళ్లిచ్చిన మంగళగిరి యువతి శ్రీవర్షిణిని తమ ఇంటికి తీసుకెళ్లింది. అక్కడి నుంచి వీరిద్దరి జీవితాలు మారిపోయాయి. వీరిద్దరూ విజయవాడ కనకదుర్గమ్మ గుడిలోనే పెళ్లి చేసుకున్నారు. తాజాగా వర్షిణి అసలు విషయాలు బయటపెట్టింది. తన మనసుకు అఘోరి నచ్చాడని, అందుకే తాళి కట్టించుకున్నానని వెల్లడించింది. అతను మగాడు కాకపోయినా, సంసారం సుఖం ఇవ్వలేకపోయినా తన మనసులో అతనే భర్తని తేల్చి చెప్పేసింది. దీంతో అంతా షాక్ అయ్యారు. ఇక అఘోరి పోలీస్ స్టేషన్లో చట్ట ప్రకారం అన్ని అనుమతులు తీసుకుని భార్యాభర్తల హక్కులు పొందుతామని కూడా ప్రకటన చేసేశాడు. మరోవైపు ఇంట్లో తల్లితో తనను పెంచిన విష్ణు అన్నతో నరకం చూశానని, అందుకే అఘోరితో జీవితం నయం అనిపించిందని వర్షిణి చెప్పుకొస్తుంది. అలాగే అఘోరి అమ్మ నచ్చి ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నట్లు, కావాలని తమ పెళ్లి రహస్యంగా ఉంచామని, సమాజం కోసం తల్లి బిడ్డ అని చెప్పుకున్నామని తెలిపింది. సంసారం సుఖం తనకు అక్కర్లేదని, ఆధ్యాత్మిక జీవితం గడుపుతానని, అనాథ బిడ్డను పెంచుకుంటానని కూడా వర్షిణి వెల్లడించింది. దీంతో వీరి వ్యవహారంలో తర్వాత ఏం జరగబోతుందన్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశం అవుతుంది.